నా పేరు nune suresh, Congress party. గత సంవత్సరంన్నర నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ సీఎం, మంత్రిమండలి ఒక సమర్థవంతమైన నాయకులు తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజాపాలన మంచిగా కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే బట్టి విక్రమార్క ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ రావడం కోసం మరి ప్రజా గత పాలనలో తెలంగాణ రాష్ట్రం త్యాగాల పునాదుల ద్వారా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలలో మరి విద్య, నిరుద్యోగ విషయాలలో, నీళ్లు నిధుల విషయంలో ఇంకా పూర్తిగా న్యాయం జరగలేదని చెప్పేసి మరి అందరినీ ఏకం చేసి ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కృషి చేసి మరి ప్రభుత్వంలో మరి డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నటువంటి బట్టి విక్రమార్క ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు, పేదల పెన్నిది, మరి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి బట్టి విక్రమార్క మరి సమర్థవంతంగా మరి నిరంతరం మరి రెస్ట్ లేకుండా పనిచేస్తుంటే ప్రజల కోసం మరి అలాంటి పనిచేస్తున్నటువంటి ఒక దళిత సామాజిక వర్గంలో నుంచి ఒక ఉన్నత స్థాయి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయికి మరి ఎదిగినందుక మరి మరో రకమా అనేది మరి అర్థం కాలేని పరిస్థితిలో కొంతమంది మరి BJP సంబంధించినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి BJP రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మరి లీగల్ నోటీసు పంపించడం అనేది ఇది దిగజారుతనానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు భావిస్తూ ఉన్నాం? వాస్తవంగా ఒక కమ్యూనిటీ, ఒక దళిత కమ్యూనిటీ నుంచి వచ్చి రాష్ట్ర స్థాయిలోనే తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు ఒక బట్టి విక్రమార్క అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు పోయేటటువంటి ఒక మంచి సమర్థవంతమైన నాయకుడి పట్ల మరి ఓర్వలేక మరి వాస్తవంగా ఈ దేశంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడడం కోసం మరి ఈ తెలంగాణ అభివృద్ధిని మరి కాంక్షణ కోసం అందరు కూడా ఫలాలు దక్కాలని చెప్పేసి కోరుతున్నటువంటి సమర్థవంతమైన నాయకుని పైన ఈ విధంగా లీగల్ నోటీస్ పంపించడం జరుగుతూ ఉంది. ఒక వేముల రోహిత్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక దళిత విద్యార్థులకు జరిగినటువంటి రెస్టిగేషన్ జరిగినటువంటి మరి ఆత్మహత్యకు కారకులైనటువంటి మరి సూసైడ్ చేసుకోవడానికి దాపరించినటువంటి మరి వేముల రోహిత్ ఆ సూసైడ్ నోట్లో మరి వీసీకి రాసినటువంటి విషయాలను కూడా ప్రస్తావించినటువంటి బట్టి విక్రమార్క మరి ఇలాంటి ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించేందుకు ఒక అణగారిన వర్గాలు ఒక గ్రామీణ పల్లెల నుంచి ఒక యూనివర్సిటీ స్థాయిలకు పోవడం అంటే మామూలు విషయంగా, అలాంటి విషయంలో అలాంటి యూనివర్సిటీలకు పోయిన తర్వాత విద్యార్థుల పట్ల ఈ విధంగా కుల వివక్ష జరుగుతూ ఉంది దేశంలో. యూనివర్సిటీల పట్ల కుల వివక్షత మరి ఇంకా మనువాద కుట్రలు మరి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి మరి చావడానికి సిద్ధపడుతున్నారు అంటే కనీసం స్వేచ్ఛావాయువులు లేవు. కాబట్టి యూనివర్సిటీని పరిరక్షించాలి. యూనివర్సిటీలో ఉన్నటువంటి విలువలను, ఒక విద్యాపరంగా ఒక మంచి విలువలను, ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి విలువలను మరి ఉండాలని చెప్పేసి మరి భట్టి విక్రమార్క గారు వేముల రోహిత్ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆయన తెలంగాణ ప్రజాపాలనలో మరి కోరుతా ఉండు. మరి ఆ విషయాలను జీర్ణించుకోలేకనా మరి ఏ విధంగానో మరి నూతనంగా ఎన్నికైనటువంటి మరి రామచంద్రరావు BJP రాష్ట్ర అధ్యక్షులు మరి ఎందుకు అగ్రకుల సంబంధించినటువంటి ఈ BJP మనువాద సంబంధించినటువంటి అగ్రకులమా లేకపోతే ఏ విధంగానో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం మొత్తం కూడా ఒక దళిత వర్గాల నుంచి వచ్చినటువంటి మరి భట్టి విక్రమార్క దళిత వర్గాల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, అన్ని వెనుకబడిన వర్గాల కోసం, మరి OC వెనుకబడిన వర్గాల కోసం, సబ్బండ కులాల అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం రాత్రింబవళ్ళు కష్టపడుతూ మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తిని మరి జీర్ణించుకోలేక ఈ విధంగా చేయడం అనేది ఈ దళిత సమాజం మరి ఎవరు దళిత సమాజం కానీ తెలంగాణ పౌర సమాజం కానీ ఎవరు కూడా ఈ విషయాల పట్ల అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ లీగల్ నోటీసు పంపించడం పట్ల మరి పరువు నష్ట దావా సంబంధించిన లీగల్ నోటీసు పంపించడం జరిగింది. ఆ యొక్క లీగల్ నోటీసు మేము కోరుతా ఉన్నాం. ప్రజలుగా, ప్రజాస్వామిక వాదులుగా, అంబేద్కర్ వాదులుగా, ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడేటటువంటి వ్యక్తులంగా మేము ఒకటే మేము రామచంద్రరావు గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆ యొక్క లీగల్ నోటీసును మీరు వాపసు తీసుకోండి, వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆయన అన్ని వర్గాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. మీరు అనుకోవచ్చు ఒక భట్టి విక్రమార్కని టార్గెట్ చేసి ఒక దళిత సమాజ వర్గం నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినటువంటి భట్టి విక్రమార్కని మీరు టార్గెట్ చేసినారని మీరు అనుకుంటున్నారేమో కానీ ఒక భట్టి విక్రమార్క మీద దాడి కాదు, అది అవమానంగా అది యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి దళితుల పట్ల మరి బహుజన వాదుల పట్ల మీరు దాడి చేస్తూ ఉన్నారు, మీరు అవమానపరుస్తూ ఉన్నారు ఆ లీగల్ నోటీసు పంపించి అని చెప్పేసి మరి ఆ BJP యొక్క కుట్రలు మరి స్పష్టంగా మాకు అర్థమవుతూ ఉన్నది. అంటే ఇంకా ఈ యొక్క వివక్షతలు, ఈ అంటరానితనాలు ఇవన్నీ ఇంకా గతం నుంచి నేటి వరకు కూడా ఇంకా కొనసాగాలనే మీ యొక్క ఆలోచన ఉన్నాయా? ఇవన్నీ కూడా మీరు ప్రజలకు తేటతెల్లం చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రజల కోసం నిరంతరం పనిచేసేటటువంటి భట్టి విక్రమార్క మీరు ఏదైతే లీగల్ నోటీసు పంపించారో ఆ లీగల్ నోటీసు పంపించాలని చెప్పేసి, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ దళిత సమాజ వర్గం అందరూ కూడా మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. మరి మీరు ఎక్కడ కూడా మీరు మీ యొక్క రాజకీయానికి, మీకు మీ యొక్క BJP రాజకీయాలను దూరం చేసే విధంగా మరి అందరూ కూడా కంకణబద్ధులై మరి BJP party యొక్క విధానాలు చేస్తున్నటువంటి అసమర్థత విధానాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఎండగట్టి ప్రజల్లో మరి ఒక ముందుకు పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము తక్షణమే ఆ యొక్క లీగల్ నోటీసు వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.